సో గైస్, మీరు నా పాత వీడియోలు చూస్తుంటే ఈ ఏరియాలో మొత్తం అంతా మా శామ్, ప్రీతి, చార్లీ ఇవన్నీ తిరుగుతూ ఉండేవి. ఈ రూమ్ మొత్తం ఇప్పుడు అవి లేక ఖాళీగా ఉన్నాయి. వాటిని ఏం చేశానంటే కింద ఒక చిన్న సెటప్ పెట్టి అక్కడ పెట్టాను అనమాట. ఎందుకంటే బయట మాది కొంచెం కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఇల్లు. సో అది నడిచేటప్పుడు కట్టని స్లాబ్లలో కాళ్ళు కట్ట పెడితే కాళ్ళు అందులోకి వెళ్ళిపోతాయని చెప్పి భయంతో కొంచెం చిన్న సెటప్ వేసి బయట పెట్టాను అనమాట. మళ్ళీ కన్స్ట్రక్షన్ ఫినిష్ అయిపోగానే పైకి తీసుకొచ్చేసుకుంటాను. సో ఇప్పుడు నేను కింద వాటిని ఎలా వాకింగ్ తిప్పుతాను ఈ వీడియోలో చూపించబోతున్నాను, వచ్చేయండి. నేను ఎప్పుడూ ట్రాక్లు ప్యాంట్లు వేసుకుంటా, ఫస్ట్ టైం షార్ట్లు ట్రై చేసా, ఎలా ఉన్నాయో పుల్లల్లా కాదు.
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
కింద పెట్టడానికి రీజన్ అంటే ఇంకో తిరిగేటప్పుడు మా శామ్ అసలు కుదురు ఉండదు, కరెక్ట్గా ఈ బొక్కలోకి కాల్ వేయడానికి ట్రై చేస్తుంది అది. సో ఆ భయంతో నేను దాన్ని కింద పెట్టాను అనమాట. లైట్స్ ఆఫ్ చేయకపోతే మా బాబు మింగిల్ మామూలు పెట్టాడు. ఇప్పుడు వాటిని వాకింగ్ తిప్పాలంటే కిందకి వెళ్ళాలన్నమాట. 2 ఫ్లోర్స్ కిందకి దిగాలి. యాక్చువల్గా మర్చిపోయాను, ఈ ఫ్లోర్లో ఒకటి ఉంటుంది అన్నమాట. ఏదైతే ఓయ్ ఏం చేస్తున్నావు ఇక్కడ? ముసల్దానా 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 ముసల్దానా, దా వచ్చే బ్రాని. చూ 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 చూ. దీని పేరు బ్రౌనీ అనమాట. ఇది 3వ ఫ్లోర్ నుంచి కింద పడిపోయింది. బట్ దీని బతుకు బాగుండి బతికింది. కొద్దిగా కాలు సెట్ కాలేదు కానీ బతికింది. ముసలిది ముసలిది ముసలిది. శ్యాంబాబు శ్యాములు శ్యాంబాబు, దోమలు కుట్టుకుంటే దోమలు తర దోమలు తరా కరెక్ట్గా పడతావా ఇలా? ఒక్కడనే షూట్ చేయడం కష్టమే తెలుసా, నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఆగవే. ఇప్పుడు మా శామ్ని వాకింగ్ తిప్పుతున్నాను అనమాట. తిప్పితే ఒకటి అరుస్తూ ఉంటుంది మా ప్రీతి లోపల. మా శామ్ గారి నుంచి పడుతుంది చూడండి. శామ్ బాయ్, శామ్ పద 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 పద. ఓయ్ శామ్ శామ్, శామ్ బాయ్, ఏ శాము, శాము రోడ్డు ఎక్కి ఇంటికి వచ్చే వరకు ఇంకెవరిని పట్టించుకోదు ఇది. ఇది ఇంకొకటి ఏంటంటే లాక్కుని వెళ్ళిపోతుందా ఇంటికి. బయటికి వెళ్ళేటప్పుడు చాలా ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతుంది, మళ్ళీ లోపలికి రావడానికి చాలా ఇబ్బంది పడుతుంది. ఇది చూపెడతాం మీకు. దీన్ని వాకింగ్ తిప్పడం కంప్లీట్ అయింది. బట్ ఇది ఇంటికి తీసుకెళ్ళేటప్పుడు నేను గేదెలు లాగినట్టు ఎలా లాగుతున్నా చూపెడతా చూడు. గేదెని ఎలా లాగుతుంది ఎగ్జాక్ట్లీ నేను సేమ్ దాన్ని అలాగే లాగాలి. రా శ్యాంబాబు, ఓయ్ రా రా రావే, లేగు లే పైకి లే లే పైకి రా. దీనికంటే గేదెని లాగొచ్చు తెలుసా. ఆగు, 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 తీసుకో, పద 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 పద. ఇదిగో ఇదిగో ఇది ఇది వెళ్ళి చూడు, ఇలా ఇలా ఇలాగ అమ్మా అమ్మా తల్లి వెళ్ళరా, బంగారం బంగారు తల్లి వెళ్ళరా. ఇది వెళ్ళి చూడు, ఇలా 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 ఇటు చూడు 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 ఇటు చూడు ఇటు చూడు, ఏ వెళ్ళి చూడు. ఎగరకే ఆగు, ఎందుకు అలా అయిపోతున్నావు? ఆగు. ఏంటి తీసుకెళ్తావు వాకింగ్ నన్ను? నువ్వు వస్తావా? నువ్వేంటే పుట్టుతానా? నువ్వేంటి నువ్వేంటి చూస్తున్నావా? అయ్య బాబా పద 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 బాబా, తీసుకెళ్తున్నాను కదే బాబు. రోడ్డు ఎక్కిందంటే ఇది ఇంకెవడ మాట రా బాబు. ఇట్రా ఇట్రా. ఏంటది? ఇలాగా ఇదిగో అమ్మ దాటుతున్నారు. దీనికి వాకింగ్ కంప్లీట్ అవ్వకపోతే మా ఇంటికి వెళ్ళే సందు తిరుగుతున్నాం అనుకో, ఇది ఆ సందు తిరగకుండా పక్కకు లాగేస్తుంది ఇది. అదిగో రాదు అది. ఇదిగో అది అది మా ఇంటికి వెళ్ళే సందు, ఇది పక్కకి పక్కకి పోతుంది. అదిగో అదిగో లాక్కుపోతుంది ఇది పక్కకి. ఇదిగో రా, ఇది సందు రా, ఇలా ఇలాగ ఇంటికి. మెల్లగా వాకింగ్ సెక్షన్ కంప్లీట్ అయిపోయింది. అదిగో నువ్వు అంతా చెయ్యి, నీ అమ్మ ఎక్కడికి పోతావే రా.
అంత సీన్ చేయకమ్మా ప్రీతి, అంత సీన్ చేయొద్దు, టైం లేదమ్మా. అది ఎక్కడికో పోయింది చార్లీ. మా చార్లీ అలా తిరుగుతూ వాకింగ్ పేరు చెప్పి ఎక్కడికో పోయింది. దాన్ని ఎత్తుక్కుని రావాలి మళ్ళీ ఇప్పుడు. ఇదో పెద్ద డ్యూటీ అయిపోతుంది నాకు రోజు. అది వదులుతేనేమో అటు ఇటు పోతుంది, కట్టేసి తిప్పుతేనేమో రాదు ఎక్కడికి. వాటిని వాకింగ్ తీసుకెళ్ళి తీసుకొచ్చేసాను. చార్లీ మాత్రం ఎక్కడికో పోయింది, దాన్ని ఇప్పుడు ఎత్తుక్కోవడానికి నేను వెళ్ళాలి. ఏంటే ముసలిదానా శబరి శబరి ముసలిది అయిపోతుంది దీనికి, ముసలిది అయిపోయి ఎలా అయిపోతుంది మళ్ళీ, ఇలా ఉంది ఏంట్రా అనుకుంటారు మళ్ళీ. ముసలిది అయిపోయిందిరా, ముసలిది అయిపోతే ఇలాగే ఉంటాయి కుక్కలు. బుర్ర పని చేయట్లేదా? రోడ్డు మీదకి వచ్చావా? ఇది మా ఇంటి దగ్గర నుంచి చాలా దూరం వచ్చింది రోడ్డు మీదకి. ఏంటే మట్టి తినేసావా? మట్టి. వాకింగ్ సెక్షన్ కంప్లీట్ అయిపోయాక ప్రతి డాగ్కి ఒక లివర్ టానిక్ వేసిన తర్వాత ఈ డాగ్ ఫుడ్ పెడతాను. ఇది కూడా అయిపోవచ్చిందనమాట. మళ్ళీ ఇప్పుడు ఇంకో బ్యాగ్ తీసుకోవాలి. నేను ప్యాకెట్ ఫుడ్ ఎందుకు పెడుతున్నానంటే మార్నింగ్ నేను వర్క్ వెళ్ళేటప్పుడు కొంచెం టైం సరిపోదు ఉండటానికి అని చెప్పేసి డాగ్ ఫుడ్ ప్రిఫర్ చేసుకుంటాను నేను. మీరైతే హోమ్ మేడ్ ఫుడ్ పెట్టుకోండి, ఒకవేళ కుదిరితే డాగ్ ఫుడ్ పెట్టుకోండి, డబ్బులు మాత్రం గట్టిగా అవుతాయి అనమాట. నాకైతే ఒక బ్యాగ్ ఒక వారం వస్తుంది అంతే. ఒక పూట బ్యాగ్ పెడితే ఒక వీక్కి 2000 అవుతాయి. మళ్ళీ ఈవినింగ్ సెక్షన్ వేరే అనమాట. డబ్బులు అట్లా అవుతూ ఉంటాయి అనమాట కుక్కలు పెంచితే, తోలు తీరిపోద్ది. సో మార్నింగ్ సెక్షన్ నాకు ఇట్లా స్టార్ట్ అయ్యి ఇట్లా ఎండ్ అవుతుంది. మళ్ళీ ఈవినింగ్ సేమ్ మామూలే, వాకింగ్ తిప్పడం, ఫుడ్ పెట్టడం, అయ్య బాబాయ్ ఇంతే అనమాట. ఇప్పుడు ఈ ఛానల్ నుంచి డైలీ వ్లాగ్స్ కావాలనుకుంటే కింద కామెంట్ చేశారంటే నేను డైలీ వ్లాగ్స్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే స్క్రిప్ట్ రాసుకుని దాన్ని ప్రజెంటేషన్ చేసి మాట్లాడే అలవాటు నాకు ఇంకా రావట్లేదు. కెమెరాతో కొంచెం ఇంటరాక్షన్, దాన్ని ఏమంటారు, దాన్ని ఏదో అంటారు దాన్ని, ఏదో దాని పేరు మర్చిపోయాను. కెమెరాతో కొంచెం కొంచెం బాగా మాట్లాడటం వచ్చాక అప్పుడు స్క్రిప్ట్ రాసుకుని స్క్రిప్ట్లు చేయడానికి ట్రై చేస్తా. సో అంతవరకు నన్ను కొంచెం ఎలా భరించేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. And take care guys, bye.